Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో వరలక్ష్మి పూజలో పెట్టుకునే ప్రసాదాల్లో తీపి ప్రసాదాలని ఈరోజు వీడియోలో చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ది అయితే రైస్తో చేసుకునే పాయసం ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి కానీ ఏదైనా పెట్టుకోండి. దాంట్లో నెయ్యి యాడ్ చేసుకొని జీడిపప్పు, మీ దగ్గర కిస్మిస్ ఉంటే కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే దీంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అలానే ఒక గ్లాస్ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని పంచదార అంతా మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఇప్పుడు నేను చూపించాను కదా రైసు, ఈ రైస్ అయితే ప్రసాదం అంటే పాయసంకి యూజ్ చేసే రైస్ అనమాట. ఈ రైస్ని ఒక గ్లాస్ వరకు యాడ్ చేసుకొని మంచిగా ఉడకనివ్వాలి. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక గ్లాసున్నర వరకు పాలు అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇది కూడా మంచిగా రైస్ అంతా మంచిగా ఉడికిపోవాలన్నమాట ఈ పాలల్లోనే. ఈ విధంగా మంచిగా ఉడికాక ఇప్పుడు దీంట్లో బాదం పౌడర్ అనమాట. ఇది బాదం పౌడర్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు, ఇది ఆప్షనల్ అనమాట. నేను కొద్దిగా థిక్గా ఉంటుందని చెప్పి అయితే యాడ్ చేశాను, లేకపోయినా పర్వాలేదు. ఈ విధంగా యాడ్ చేసుకొని కొద్దిగా థిక్గా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది అనమాట ఈ పాయసం. ఒకసారి ఎవరైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. నెక్స్ట్ అయితే నార్మల్ పాయసం ఎలా చేయాలో చూపిస్తాను. చిక్కబడకుండా ఉంటుంది అనమాట ఈ ప్రాసెస్లో చేసుకుంటే. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గీ లేదా ఆయిల్ని యాడ్ చేసుకొని జీడిపప్పు కిస్మిస్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో సేమియాని ఈ విధంగా యాడ్ చేసుకొని ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో పాలుని యాడ్ చేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకొని పాలు మంచిగా మరిగిపోవాలన్నమాట. దీంట్లోనే ఈ విధంగా బాయిల్ అయ్యేటప్పుడే పంచదారను కూడా యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ కప్పు వరకు మీ తీపికి తగ్గ పంచదారను అయితే యాడ్ చేసుకోండి. పంచదార అంతా మంచిగా కరిగిపోయాక ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. అలానే దీంట్లో రెండు యాలకులను యాడ్ చేసుకోండి, ఆ ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. పాయసం అంతా మంచిగా ఉడికేంత వరకు అయితే ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఇది మనం చేత్తో ఈ విధంగా అనేటప్పుడు అది విరిగినట్టు ఉడికితే సరిపోతుంది అనమాట. మనకు చూస్తేనే అర్థమైపోతుంది అది ఉడికిందో లేదని చెప్పి. ఇంకా ఈ విధంగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాదం అలానే సారీ బాదం కాదు జీడిపప్పు అలానే కిస్మిస్ని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పాలు ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకి చిక్కబడకుండా ఉంటుంది అనమాట. మరీ తిక్కుగా అయ్యేంత వరకు పాయసం ఉడికించకూడదు, కొద్దిగా పలచగా ఉండేటట్టే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చాలా తేలిగ్గా అయిపోయే ఈ పాయసాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పేయండి.
ఇంకా నెక్స్ట్ వచ్చే sweet అయితే ప్రసాదం బూర్లు అనమాట. ప్రసాదం బూర్లు, గోధుమ నూక బూర్లు, సూజీ బూర్లు అని అంటారు. ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. దాంట్లోనే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వరకు పంచదారను కూడా యాడ్ చేసుకొని పంచదార అంతా కరగాలన్నమాట. ఈలోపు యాలకులు పంచదారని ఈ విధంగా పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని యాడ్ చేసుకొని వాటర్ ఈ విధంగా బాయిల్ అవ్వాలి. ఈ విధంగా వాటర్ బాయిల్ అయ్యాక దీంట్లో వన్ గ్లాస్ వరకు గోధుమ నూక తీసుకోవాలన్నమాట. గోధుమ నూకని ఈ విధంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలేమీ లేకుండా. మనం అన్నీ ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి. వాటర్ వన్ గ్లాసు, అలానే పంచదార వన్ గ్లాసు, గోధుమ నూక వన్ గ్లాసు. ఈ విధంగా గోధుమ నూక అంతా ఈ విధంగా దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్లో అయితే చేసుకోవాలి. ఈ బాల్స్ కోటింగ్ కోసం కొద్దిగా పంచదార, అలానే కొద్దిగా మైదా పిండిని యాడ్ చేసుకోండి. అలానే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మరీ థిక్గా కాకుండా మరీ పలచగా కాకుండా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్న బాల్స్ని ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఈ బాల్స్ని మనం కోటింగ్ ప్రిపేర్ చేసుకునే ఈ మైదాలో యాడ్ చేసుకొని మంచిగా కోట్ అయ్యేటట్టు కలుపుకొని ఆ బాల్స్ని ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడవ్వాలి. బాగా వేడయ్యాక ఈ విధంగా ఒక్కొక్క బాల్ని యాడ్ చేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. వెంటనే కదిపేయకుండా కొద్దిసేపు ఆగితే వాటంతట అవే కొద్దిగా పైకి ఇదవుతాయి అనమాట. అప్పుడు పక్కకు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చాలా తేలిగ్గా అయిపోయే ఈ గోధుమ నూక బూరెలు మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలానే ఈ దేవుడికి పెడతారనమాట. మా సైడు ప్రసాదం బూరెలు అంటారు వీటిని. ఎక్కువగా ప్రిపేర్ చేస్తారు ఏ పూజ అయినా సరే. ఈ విధంగా గోధుమ నూకలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు గోధుమ నూక బూరెలు. ఇంకా నెక్స్ట్ వచ్చేదైతే గోధుమ నూకతో చేసుకునే sweet రెసిపీ అనమాట. ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ లేదా నెయ్యిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దీంట్లో ఒక కప్పు వరకు గోధుమ నూకని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం ఒక కప్పు వరకు గోధుమ నూక తీసుకున్నాం కదా, ఒకటి పావు కప్పు వరకు పాలు యాడ్ చేసుకోవాలి. పాలని ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పాలన్నింటినీ ఈ విధంగా యాడ్ చేసుకొని మెల్లగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు అవి కట్టకుండా. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇదంతా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఈ విధంగా అయితే ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా ప్యాన్ నుండి సపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు పాల పౌడర్ని యాడ్ చేసుకోండి. అలానే చిటికెడు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ విధంగా చేత్తో స్మాష్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. బాగా పొడి పొడిగా అనిపిస్తే కొద్ది కొద్దిగా పాలను కూడా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం ఒక ముద్దలాగా అయితే చేసుకోవాలన్నమాట, మంచిగా మిక్స్ చేసుకొని.
ఈ విధంగా చపాతీ ముద్దలా అయితే కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని నెయ్యి చేతికి రాసుకొని చిన్న చిన్న బాల్స్లా కానీ, లేదంటే సిలిండర్ షేప్లో కానీ, లేదంటే ఎన్నప్పల్లా ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. చేసుకొని మీకు నచ్చిన షేప్లో ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా పిండిని అంతటిని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి, మరీ వేడిగా ఉండకూడదు, అలానే పూర్తిగా చల్లగా ఉండకూడదు. ఒక మీడియం హీట్లో ఉండాలన్నమాట ఆయిల్. అయ్యాక ఈ విధంగా మనం ప్రిపేర్ చేసిన ఈ సూజీని యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి డైరెక్ట్ ఈ ఫ్రై చేసిన తర్వాత డైరెక్ట్ మనం దేవుడికి పెట్టుకోవచ్చు అనమాట ప్రసాదంగా. లేదంటే పాకం పెట్టి పంచదార పాకంలా పెట్టి కూడా ఆ విధంగా నేను ఇక్కడ చూపిస్తాను, ఆ విధంగా కూడా పెట్టొచ్చు. లేదంటే ఇగోండి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక పక్కకు తీసుకొని ఇవి కూడా మనం దేవుడికి ప్రసాదంగా అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా అన్నింటిని ప్రిపేర్ చేసి ఇప్పుడు వీటికి పాకం అయితే ప్రిపేర్ చేశాను. అది ఎలాగో చూసేయండి. దానికోసం ఒక కప్పు వరకు షుగర్, ఒకటి పావు కప్పు వరకు షుగర్ తీసుకోండి. దీంట్లోనే వన్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా షుగర్ అంతా కరిగేటట్టు అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి స్టవ్ మీద పెట్టుకొని. దీంట్లోనే కొద్దిగా ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ పంచదార పౌడర్ అంతా మంచిగా మరిగి మనకి గులాబ్ జామున్ పాకం ఎలా అయితే పెడతామో ఆ విధంగా థిక్గా అవ్వాలన్నమాట, తీగ రావాలన్నమాట, తీగ కన్సిస్టెన్సీ. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ గోధుమ నూక ఈ వీటిని అయితే ఇందులో యాడ్ చేసుకొని ఒక గంట సేపు అయితే పక్కన పెట్టేయాలి. గంట తర్వాత మంచిగా ఇదంతా పాకం అది పట్టి ఇదవుతాయి అనమాట, స్వీట్లా తయారవుతాయి. ఇవి ఇవి కూడా మనం దేవుడు ప్రసాదంగా పెట్టచ్చు. ఇవి నా ప్రసాదంగానే కాదు, నార్మల్గా కూడా మనకు sweet తినాలనిపించేటప్పుడు ఈ విధంగా చేసుకొని అయితే తినొచ్చు. ఇంకా ఇదండి ఈ రోజుటి వీడియో. నేను ఈరోజు చూపించిన ఈ sweet రెసిపీస్లో మీకు ఏదైనా తేలిగ్గా అనిపించింది దేవుడి దగ్గర నైవేద్యంగా అయితే పెట్టుకోవచ్చు. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching. Bye bye. See you next video.